Hi, hello, namaste. Welcome to Ravi Yadav classes. I am Ravi Yadav. So today our topic is English నేర్చుకోవడం ఈజీనా డిఫికల్టా? సో చాలామందికి English నేర్చుకోవాలి అని ఒక డ్రీమ్ ఉంటుంది, ఒక డిజైర్ ఉంటుంది. English మాట్లాడాలని ఒక డిజైర్ ఉంటుంది, English ఫ్లూయెంట్గా మాట్లాడాలి అని ఒక కోరిక కూడా ఉంటుంది, స్ట్రాంగ్ డిజైర్ ఉంటుంది. బట్ ఇనీషియల్ స్టేజ్లోనే English అంటే ఓ ఫియర్, ఓ ఫోబియా ఉంటుంది. దానిని ఒక భూతం లెక్క చూస్తారు, అది ఒక అందని ద్రాక్షలాగా ఫీల్ అవుతారు, బ్రహ్మ పదార్థం లెక్క ఫీల్ అవుతారు. సో ఇవన్నీ మీ ఫీలింగ్సా ఫ్యాక్ట్సా అనేది మనము ఈ క్లాస్లో డిస్కస్ చేద్దాం. ఫస్ట్ మీరు సో టెన్త్ వరకు చదివారు అనుకుందాం, టెన్ ఇయర్స్ స్పెండ్ చేశారు. ఆఫ్టర్ ఇంటర్, డిగ్రీ, పీజీ ఇవన్నీ కూడా కంప్లీట్ చేసి ఉంటారు. అయినా సరే English పై పట్టి సాధించలేకపోయి ఉంటారు. ఓకేనా? సో అక్కడ ఏంటి అంటే జస్ట్ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో పాస్ అయ్యామా లేదా, మార్క్స్ స్కోర్ చేసామా లేదా, ఆ పాయింట్ ఆఫ్ వ్యూనే ఆలోచించి ఉంటారు. ఈవెన్ మీరు English మీడియంలో చదివినా కూడా English అనేది ప్రాపర్గా ప్రజెంట్ చేయడం అనేది డిఫికల్ట్గా ఉంటుంది మీకు. ఎందుకంటే అక్కడ ఓన్లీ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలోనే మీరు చూశారు కాబట్టి. ఇక్కడ నేను ఈరోజు ఈ క్లాస్లో చెప్పేది జాగ్రత్తగా వినండి, ఓకేనా? ఆ తర్వాత మీరు డిసైడ్ చేసుకోండి English నేర్చుకోవడం అనేది డిఫికల్టా ఈజీనా అనేది. ఓకేనా? ఒకసారి మనం క్లాస్లోకి వెళ్ళే ముందు I request you all, so మీరు నా క్లాసెస్ చూస్తున్నవారు మీకు నచ్చిందా నచ్చలేదా సో కామెంట్ రూపంలో తెలియచేయండి. సో ఓకే, ఒకవేళ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఓకేనా? అట్ the same time మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఓకేనా? ఫస్ట్ లైక్ చేయడం మాత్రం మిస్ చేయకండి. ఓకేనా? మీరు లైక్ చేయడం వలన ఏమిటంటే సో You Tube అనేది ఎక్కువ మందికి ప్రమోట్ చేస్తుంది ఈ వీడియోని. సో ఆ విధంగా ఏంటి, మీలాగా అవసరం ఉన్నవారు సో ఎక్కువ మందికి నా ఈ వీడియో రీచ్ అవుతుంది. ఓకేనా? సో నా క్లాసెసే కాదు, ఎడ్యుకేషనల్ వీడియోస్ ఎవరు చేస్తున్నా వారి వీడియోస్ అన్నీ లైక్ చేయండి. ఇది ఎంటర్టైన్మెంట్ ఛానల్ కాదు. ఓకేనా? సో చూసేవారే తక్కువ మంది ఉంటారు. సో ఎడ్యుకేషనల్ ఛానల్స్ ఎవరైతే రన్ చేస్తున్నారో maximum more than ninety percent మీకు వాళ్ళు టైం స్పెండ్ చేస్తారు, అమౌంట్ కూడా స్పెండ్ చేస్తారు మీకోసం. ఓన్లీ ఫ్యూ పర్సెంట్ మాత్రమే You Tube నుంచి అవ్వచ్చు లేదా అదర్ సోర్సెస్ నుండి ఇన్కమ్ గెయిన్ చేస్తారు. బట్ నైంటీ పర్సెంట్ టైంతో పాటు అమౌంట్ కూడా ఇన్వెస్ట్ చేస్తూ ఉంటారు మీకోసం. సో మీరు చేయాల్సింది నా క్లాసెస్ కూడా లైక్ చేయండి, ఇతర్స్ ఎవరైతే ఉంటారో వారి క్లాసెస్ కూడా మీరు చూస్తూ ఉన్నప్పుడు జస్ట్ వన్ సెకండ్ ఆ లైక్ బటన్ మీద క్లిక్ చేయండి. Don't forget, at the same time comment సెక్షన్లో ఈ క్లాస్ బాగుందా బాగలేదా, ఈ క్లాస్లో ఉన్న ప్లస్లు ఏంటి మైనస్లు ఏంటి, నెక్స్ట్ మీకు ఎలాంటి వీడియోస్ కావాలి, ఇలాంటివి మీకు కూడా మీరు కామెంట్ సెక్షన్లో మీరు ఓకే నాకు తెలుపగలరు. ఓకేనా? So without further delay let's move into today our topic is learning English difficult or easy. English అంటే ఏమిటి అంటే right combination of a few words. Right combination of a few words అంటే ఏమిటి? కొన్ని పదాల సరి అయిన అమరిక, కొన్ని పదాల సరి అయిన అమరిక, కొన్ని పదాలను తీసుకొని వాటిని వాక్య రూపంలో సరి అయిన పద్ధతిలో సెంటెన్స్లో ప్రాపర్ వేలో ప్రజెంట్ చేయడమే English. ఓకేనా? ఆ ఫ్యూ వర్డ్స్ ఏమిటో ఇక్కడ నేను ఇక్కడ మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. ఇది విన్నాక మీ అభిప్రాయం, English మీద ఉన్న అభిప్రాయం అనేది మారుతుందా లేదా అనేది నీకు నువ్వే సెల్ఫ్ టెస్ట్ చేసుకో. English ఈజీనా డిఫికల్టా? ఓకేనా? చూద్దాం ఆ ఫ్యూ వర్డ్స్ ఏమిటియో. ఫస్ట్ మనకి English అనగానే స్ట్రక్చర్ మొత్తం కూడా సబ్జెక్ట్, వర్బ్, ఆబ్జెక్ట్ దీని మీద డిపెండ్ అయ్యి ఉంటుంది. సో ఇక్కడ ఎన్ని ఉన్నాయి? సబ్జెక్ట్ ఒక వర్డ్, వర్బ్ ఒక వర్డ్, ఆబ్జెక్ట్ ఒక వర్డ్. మొత్తం ఎన్ని వర్డ్స్ ఉన్నాయి? Three words. ఇది రైట్ కాంబినేషన్. సో ఓకేనా? సబ్జెక్ట్ తర్వాత వర్బ్ రావాలి, వర్బ్ తర్వాత ఆబ్జెక్ట్ రావాలి అనేది. సో ఇది రైట్ కాంబినేషన్, ఇది పదాల అమరిక. ఓకేనా? దీని ప్రకారం సెంటెన్స్ మనం ఫ్రేమ్ చేస్తే ఒక వాక్యం అవుతుంది, ఒక సెంటెన్స్ అవుతుంది. వాక్యము అన్న సెంటెన్స్ అన్న ఏమిటి? సో కొన్ని పదాల కలయిక ఉండాలి. అది ఎలా ఉండాలి? అర్థవంతంగా ఉండాలి, మీనింగ్ఫుల్గా ఉండాలి. మీనింగ్ఫుల్గా ఉంటేనే వాక్యము అంటారు, సెంటెన్స్ అంటారు. ఓకేనా? ఇక్కడ ఏంటి? సబ్జెక్ట్, వర్బు, ఆబ్జెక్ట్. ఓకేనా? ఇది మెయిన్ స్ట్రక్చర్. ఇది మనకి ఇంగ్లీష్లో సెంటెన్స్ are answers form చేయడానికి. సో ఇక్కడ నేను ఈ త్రీని జస్ట్ ఫైవ్గా డివైడ్ చేశాను. ఓకేనా? ఈ ఫైవ్ని బేస్ చేసుకొని మన యొక్క సెంటెన్స్ ఫార్మేషన్ ఉంటుంది. ఈ సెంటెన్స్ అనేది మనకి పాజిటివ్ సెంటెన్స్ ఉంటుంది, నెగటివ్ సెంటెన్స్ ఉంటుంది. అంటే పాజిటివ్ ఆన్సర్, నెగటివ్ ఆన్సర్. ఓకేనా? అంటే ఏమిటి? చేస్తాను పాజిటివ్, చెయ్యను నెగటివ్, నేర్చుకుంటాను అనేది పాజిటివ్, నేర్చుకోను అనేది నెగటివ్, వస్తాను పాజిటివ్, రాను నెగటివ్, ఇస్తాను పాజిటివ్, ఇవ్వను అనేది నెగటివ్. ఇది మిత్రమా. ఓకేనా? ఫస్ట్ మనం పాజిటివ్ సెంటెన్స్లో స్ట్రక్చర్ ఎలా ఉంటుందో చూద్దాం. ఓకేనా? ఫస్ట్ మెయిన్ స్ట్రక్చర్, సబ్జెక్ట్కి సబ్జెక్ట్ ఉంది, నో చేంజ్. ఏదైతే వర్బ్ ఉందో ఈ వర్బ్ని మనం హెల్పింగ్ వర్బ్, మెయిన్ వర్బ్ అని టూ పార్ట్స్గా డివైడ్ చేసాం. సో సబ్జెక్ట్కి వన్ నెంబర్ ఇచ్చాను, హెల్పింగ్ వర్బ్కి టూ నెంబర్ ఇచ్చాను.
మెయిన్ వర్బ్ త్రీ నెంబర్ ఇచ్చాను. నెక్స్ట్ ఇక్కడ ఆబ్జెక్ట్ ఉంది కదా, ఆబ్జెక్ట్ ప్లేస్లో ఆబ్జెక్ట్ ఫోర్ నెంబర్ ఇచ్చాను. తర్వాత ఎక్స్ట్రా వర్డ్స్. ఎక్స్ట్రా వర్డ్స్ అంటే టైంని ఇండికేట్ చేసే వర్డ్స్ అవ్వచ్చు, లేదా అడ్వర్బ్స్ అవ్వచ్చు. ఓకే, ఇవన్నీ కూడా ఎక్స్ట్రా వర్డ్స్. అంటే ఒక పర్ఫెక్ట్ సెంటెన్స్ రాయాలి అంటే one two three four five. ఓకేనా? Subject, helping verb, main verb, object, extra words. ఇది సెంటెన్స్ ఫార్మేషన్, పాజిటివ్ సెంటెన్స్కి రూల్ మిత్రమా. ఓకేనా? ఇక్కడ మీరు ఫోకస్ చేయాల్సింది వన్ టూ త్రీ, ఈ త్రీ పార్ట్స్ మీద మొత్తం English డిపెండ్ అయి ఉంటుంది. వన్ టూ త్రీ మీదనే డిపెండ్ అయి ఉంటుంది మిత్రమా. ఓకేనా? ఇప్పుడు ఇది పాజిటివ్ సెంటెన్స్ చూశారు, ఇది రూల్. ఇది ఫస్ట్ సబ్జెక్ట్ రావాలి, తర్వాత హెల్పింగ్ వర్బ్ రావాలి, మెయిన్ వర్బ్ రావాలి, ఆబ్జెక్ట్ రావాలా అండ్ ఎక్స్ట్రా వర్డ్స్ రావాలి. ఓకేనా? Next negative sentence. Negative sentence negative sentence ఎలా ఫామ్ అవుతాయి అంటే ఏదైతే హెల్పింగ్ వర్బ్ ఉందో, హెల్పింగ్ వర్బ్ ఉందో, ఏదైతే హెల్పింగ్ వర్బ్ ఉందో ఈ హెల్పింగ్ వర్బ్కి not add చేయాలి మిత్రమా. ఓకేనా? హెల్పింగ్ వర్బ్కి not add చేస్తే మనకి ఏమి ఫ్రేమ్ అవుతాయి? నెగటివ్ సెంటెన్స్ ఫామ్ అవుతాయి. Negative sentences are formed by adding not, adding not to the corresponding helping verb. Corresponding helping verb అంటే ఈ హెల్పింగ్ వర్బ్స్ అనేటివి మనకి ఒక్కొక్క టెన్స్లో ఒకే రకంగా ఉంటాయి, ఒక యూనిక్ హెల్పింగ్ వర్బ్స్ ఉంటాయి. ఓకేనా? ఆల్రెడీ మీరేంటి హెల్పింగ్ వర్బ్స్ మొత్తం ఎన్ని ఉంటాయని తెలుసుకున్నారు? ట్వంటీ ఫోర్ హెల్పింగ్ వర్బ్స్ ఉంటాయని నేర్చుకున్నారు. ఓకేనా? సో ఒక్కొక్క టెన్స్కి ఒక్కొక్క సపరేట్ హెల్పింగ్ వర్బ్స్ ఉంటాయి. ఆ హెల్పింగ్ వర్బ్కి not add చేస్తే మనకి నెగటివ్ సెంటెన్స్ ఫ్రేమ్ అవుతాయి. సో ఇప్పుడు పాజిటివ్ సెంటెన్స్కి నెగటివ్ సెంటెన్స్కి స్మాల్ డిఫరెన్స్ ఏమిటి? సేమ్ ఏమి లేదు. ఏదైతే హెల్పింగ్ వర్బ్ ఉందో not add చేసాం, స్మాల్ ఎడిషన్, అంతేనా? నెగటివ్ సెంటెన్స్ వచ్చేసింది. ఇక్కడ ఏమైనా డిఫికల్ట్ ఉందా? ఏమి డిఫికల్ట్ లేదు. అదే one two three four five, but టూకి not add చేసాం, అంటే హెల్పింగ్ వర్బ్కి not add చేసాం. ఇది నోటీస్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే, సెంటెన్స్ పాజిటివ్ అయిపోయింది, నెగటివ్ అయిపోయింది. నెక్స్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ ఏమిటి అంటే yes or no questions. Conversation, సంభాషణ జరగాలి అంటే, కాన్వర్జేషన్ ఇద్దరి మధ్యలో జరగాలి అంటే ఏం కావాలి? Questions. Questions are playing vital role. ఓకేనా? సో క్వశ్చన్స్ మనకి ఇంపార్టెంట్. ఆ క్వశ్చన్స్లో టూ టైప్స్ ఉంటాయి. ఎస్ఆర్ నో క్వశ్చన్స్ ఒకటి, డబ్ల్యూహెచ్ are interrogative questions ఒకటి. ఫస్ట్ ఇక్కడ మనము ఎస్ఆర్ నో క్వశ్చన్స్ ఎలా ఫ్రేమ్ చేస్తారో తెలుసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? జస్ట్ అబ్జర్వ్ చేయండి, ఎస్ఆర్ నో క్వశ్చన్స్ ఎలా ఫ్రేమ్ చేస్తారో ఒక్కసారి అబ్జర్వ్ చేయండి. ఓకేనా? స్మాల్ Logic ఇక్కడ మనకి పాజిటివ్ సెంటెన్స్ ఫస్ట్ ఇక్కడ స్టార్ట్ అవుతుంది సబ్జెక్ట్. సబ్జెక్ట్కి నెంబర్ వన్ ఇచ్చాము. సెకండ్ ఏం రావాలి? హెల్పింగ్ వర్బ్ రావాలి. దానికి ఏమి ఇచ్చాం? నెంబర్ టూ ఇచ్చాము. గుర్తుంచుకోండి మిత్రమా, పాజిటివ్ సెంటెన్స్లో మనకి ఫస్ట్ సబ్జెక్ట్తోనే స్టార్ట్ అయింది, సెకండ్ ఏమొచ్చింది? హెల్పింగ్ వర్బ్ వచ్చింది. చూద్దాం ఇప్పుడు ఎస్ఆర్ నో క్వశ్చన్స్ కాడికి వద్దాం. ఫస్ట్ ఇక్కడ ఏమి ఇచ్చాం? నెంబర్ టూ వచ్చింది. నెంబర్ టూ అంటే ఏమిటి? Helping verb. తర్వాత ఏమొచ్చింది? సబ్జెక్ట్ వచ్చింది. తర్వాత వన్ అంటే సబ్జెక్ట్. సింపుల్ Logic ఏమిటి అంటే yes or no questions are formed by yes or no questions are formed by putting the helping verb putting the helping verb before the subject. Helping verb ఎక్కడ ఉండాలి? సబ్జెక్ట్ ముందు పెట్టేస్తే, సబ్జెక్ట్ ముందు ఉంచేస్తే yes or no questions form అవుతాయి. ఓకేనా ఫ్రెండ్స్? అంటే ఏమవుతుంది? ఫస్ట్ టూతోని స్టార్ట్ అవుతుంది. సింపుల్ Logic ఏమిటి? టూతోని స్టార్ట్ అవుతుంది, తర్వాత మళ్ళీ వన్ వస్తుంది. ఓకేనా? ఈ సబ్జెక్ట్ ముందు హెల్పింగ్ వర్బ్ ఉంచాలి. స్మాల్ లాజికే కదా. ఇక్కడ ఎక్స్ట్రా యాడ్ చేసామా? జస్ట్ చేంజ్ చేసాం. సో వన్ ప్లేస్లోకి టూ వచ్చింది, టూ ప్లేస్లోకి వన్ వచ్చింది. హెల్పింగ్ వర్బ్ ఓకేనా? సబ్జెక్ట్ ప్లేస్లోకి హెల్పింగ్ వర్బ్ వెళ్ళింది, హెల్పింగ్ వర్బ్ ప్లేస్లోకి సబ్జెక్ట్ వచ్చింది. Simple yes or no question frame అయింది. త్రీ అలాగే ఉంది, ఫోర్ అలాగే ఉంది, ఫైవ్ అలాగే ఉంది. అంటే మెయిన్ వర్బ్ అలాగే ఉంది, ఆబ్జెక్ట్ అలాగే ఉంది, ఎక్స్ట్రా వర్డ్స్ అలాగే ఉన్నాయి. ఇప్పుడు yes or no question frame form అయింది కదా. పాజిటివ్ క్వశ్చన్, క్వశ్చన్స్లో కూడా మనకి పాజిటివ్ క్వశ్చన్ ఉంటుంది, నెగటివ్ క్వశ్చన్ ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఎస్ఆర్ నో క్వశ్చన్స్ ఎలా ఫ్రేమ్ అవుతాయి? Yes or no questions are formed by putting the helping verb before the subject. ఏదైతే సబ్జెక్ట్ ఉందో ఈ సబ్జెక్ట్కి ముందు హెల్పింగ్ వర్బ్ ఉంచేస్తే yes or no question frame అవుతాయి ఫ్రెండ్స్. ఓకేనా? క్లియర్? నెక్స్ట్ నెగటివ్ క్వశ్చన్ కాడికి వద్దాం. నెగటివ్ క్వశ్చన్ ఆల్రెడీ మనం తెలుసుకుందాం. నెగటివ్ క్వశ్చన్ ఎలా ఫ్రేమ్ అవుతుందని తెలుసుకుందాం. హెల్పింగ్ వర్బ్కి not add చేయడమే. హెల్పింగ్ వర్బ్కి షార్ట్ ఫామ్లో not add చేయడమే. సో ఏదైతే టూ ఉందో ఈ టూకి షార్ట్ ఫామ్లో ఇంట్ అని, డూ అయితే don't, does అయితే డజంట్, did అయితే డిడింట్, can అయితే కాంట్, should అయితే షుడింట్. ఇలా హెల్పింగ్ వర్బ్కి షార్ట్ ఫామ్ యాడ్ చేయడమే. సింపుల్. ఏముంది ఇక్కడ? హెల్పింగ్ వర్బ్ వచ్చింది, ఇది పాజిటివ్ క్వశ్చన్ అయింది. ఆ హెల్పింగ్ వర్బ్కి షార్ట్ ఫామ్ ఇంట్ not అని యాడ్ చేస్తాం. సింపుల్. ఏమైంది? నెగిటివ్ క్వశ్చన్ ఫ్రేమ్ అయింది. రెస్ట్ ఆఫ్ అంతే కదా, సబ్జెక్ట్ అలాగే ఉంది. ఇక్కడ subject subject, main verb main verb, object object, extra words extra words. ఇది స్మాల్ Logic. ఫస్ట్ మీరు భయపడకూడదు, పాజిటివ్ యాటిట్యూడ్ తోటి English అనేది స్టార్ట్ చేయాలి. ఓకేనా? కొందరు ఏదో భయపెడతారు, ఓకేనా? అలా భయపెట్టినంత మాత్రాన భయపడకూడదు. ఆ లాజిక్స్, ప్రతిదానికి లాజిక్స్ ఉంటాయి, ఆ కీవర్డ్స్ ఉంటాయి. ఆ లాజిక్స్ కీవర్డ్స్ ప్రాపర్ వేలో అర్థం చేసుకోగలగాలి.
ఓకేనా? ఫస్ట్ అర్థం చేసుకోగలగాలి. అర్థం చేసుకోగలిగితే ఇంతేనా అనిపిస్తుంది. ఇప్పుడు పెద్ద డిఫికల్ట్ ఏమైనా ఉందా? డిఫికల్ట్ ఏం లేదు కదా. ఓకేనా? Positive question and negative question అంటే yes or no questions are over. Next మనకేమిటి? Interrogative or W H questions or interrogative or informative questions. అంటే డబ్ల్యూహెచ్ వర్డ్తోని స్టార్ట్ అవుతాయి. డబ్ల్యూ వర్డ్ తోటి, డబ్ల్యూ అనే లెటర్ ఉంది కదా, డబ్ల్యూ లెటర్ ఏమిటి? What, W కదా. What, where, when, which, why, who, whose, whom అని హెచ్ అనే లెటర్తోని స్టార్ట్ అవుతాయి. How, how much, how many, how long, how often, ఓకేనా, how far, ఇలాంటివన్నీ హెచ్తోని స్టార్ట్ అయ్యేవి. అంటే డబ్ల్యూ అనే లెటర్ తోటి హెచ్ అనే లెటర్తోని స్టార్ట్ అయ్యే క్వశ్చన్స్ వాటిని ఏమంటాం? డబ్ల్యూహెచ్ క్వశ్చన్స్ అంటారు. లేదా వీటిని ఏమంటారు? ఇంట్రాగేటివ్ క్వశ్చన్స్ అంటారు. ఇంట్రాగేషన్ అనగానే మనకి గుర్తుకు వచ్చేది పోలీస్, సిబిఐ, ఈడీ. ఎవరు, ఎప్పుడు, ఎక్కడ, ఎందుకు, ఎలా, ఎంత, ఎన్ని, ఎవరితో, ఎవరెవరు, ఇలా క్వశ్చన్స్ ఉంటాయి కదా. వీటిని ఏమంటారు? ఇన్ఫర్మేటివ్ క్వశ్చన్స్ అంటారు. సో డబ్ల్యూహెచ్ క్వశ్చన్స్ అన్నా, ఇంట్రాగేటివ్ క్వశ్చన్స్ అన్నా, ఇన్ఫర్మేటివ్ క్వశ్చన్స్ అన్నా ఒకటే. So yes or no question అంటే ఇక్కడ ఆన్సర్ మనకి ఐదర్ ఎస్ are no అని మాత్రమే వస్తుంది. ఆన్సర్ ఏంటి? ఐదర్ ఎస్ are no అని మాత్రమే వస్తుంది. బట్ ఈ క్వశ్చన్స్ దగ్గర మనకి ఇన్ఫర్మేషన్ కోసం అడుగుతాం ఈ క్వశ్చన్స్. ఎందుకంటే ఇన్ఫర్మేషన్ రాబట్టడానికి. ఫర్ ఎగ్జాంపుల్, నీకు RAVI YADAV CLASSES అర్థమవుతున్నాయా అనేది క్వశ్చన్ ఉంది. ఎస్ అనుకోండి, ఎస్ అంటారు. నో అయితే నో అంటారు. ఓకేనా? సో నువ్వు RAVI YADAV CLASSES app ఎలా డౌన్లోడ్ చేసుకున్నావు అని క్వశ్చన్ ఉంది. ఎలా ఎలా అంటే ఏమిటి? గూగుల్ ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకున్నాను. ఎందుకు చేసుకున్నావు అంటే నేర్చుకోవడానికి. ఓకేనా? ఇలా ఇన్ఫర్మేషన్ సో మనము ఏంటి గెయిన్ చేయడానికి, ఓకే, ఇన్ఫర్మేషన్ రాబట్టడానికి మనము ఈ క్వశ్చన్స్ యూజ్ చేస్తాం. ఓకే, అర్థమైంది కదా డబుల్ హెచ్ క్వశ్చన్స్. మరి ఈ క్వశ్చన్స్ ఎలా ఫ్రేమ్ చేస్తారు అంటే డెడ్ ఈజీ. మీకు ఎస్ are no questions అర్థమయ్యాయి అంటే, ఎస్ are no questions మీరు అర్థం చేసుకున్నారు అంటే ఆల్మోస్ట్ డబ్ల్యూహెచ్ క్వశ్చన్స్ మీకు అర్థమైపోయినట్టే. ఏంటది? First two one three four five, two one three four five ఉంది కదా, same two one three four five, same ఏమీ ఇక్కడ చేంజ్ అవ్వలేదు. బట్ ఏదైతే హెల్పింగ్ వర్బ్ ఉందో ఈ హెల్పింగ్ వర్బ్ ముందు ఏం యాడ్ చేస్తున్నారు? డబ్ల్యూహెచ్ వర్డ్ అనేది యాడ్ చేస్తున్నారు. డబ్ల్యూహెచ్ వర్డ్ అనేది అంటే ఈ డబ్ల్యూహెచ్ వర్డ్కి ఇమ్మీడియట్గా ఏమి రావాలి అంటే హెల్పింగ్ వర్బ్ రావాలి. అప్పుడు ఇది మనకి ఏమవుతుంది అంటే క్వశ్చన్ అవుతుంది. ఓకేనా? ఈ హెల్పింగ్ వర్బ్ దేనికి సంబంధించి ఉంటుంది మీకు ఆల్రెడీ తెలుసు, సబ్జెక్ట్కి సంబంధించి. ఓకేనా? So for example where are you going అని ఉంది, మనందరికీ తెలుసు. Where are you going, where అనేది ఏమిటి?
డబ్ల్యూ వర్డ్, ఓకేనా? ఆర్ అనేది ఏమిటి? Helping verb. You అనేది ఏమిటి? సబ్జెక్టు. గోయింగ్ అనేది main verb. Where are you going? ఓకేనా? సింపుల్ కదా. హెల్పింగ్ వర్బ్ ఫ్రేమ్ చేయడం వచ్చింది అంటే ఆ హెల్పింగ్ వర్బ్కి ముందు డబ్ల్యూహెచ్ వర్డ్ని ఉంచేస్తే చాలు. మనం ఎక్స్ట్రా ఓన్లీ యాడ్ చేస్తున్నాం. యాడ్ చేయడం వలన డబ్ల్యూహెచ్ క్వశ్చన్స్ ఫామ్ అవుతున్నాయి. So okay, subject and one two subject helping verb interchange చేయడం వలన సబ్జెక్ట్ ప్లేస్లోకి హెల్పింగ్ వర్బ్ని తీసుకెళ్ళామనుకోండి, ఏమవుతుంది? ఎస్ are no question అవుతుంది. నెగిటివ్ సెంటెన్స్ ఫ్రేమ్ అవ్వాలంటే ఏం చేయాలి? హెల్పింగ్ వర్బ్కు not add చేయాలి. డబుల్ హెచ్ క్వశ్చన్స్ ఫ్రేమ్ అవ్వాలంటే ఏం చేయాలి? ఏదైతే హెల్పింగ్ వర్బ్ ఉందో దాని ముందు డబ్ల్యూహెచ్ వర్డ్ ఉంచాలి. సింపుల్, ఇదే Logic. ఈ లాజిక్ని బేస్ చేసుకుంటే ఇప్పుడు మీరు విన్నారు, ఈజీగా ఉందా డిఫికల్ట్గా ఉందా? ఈ విధంగా మీరు ఏ కోచింగ్ సెంటర్లో వినరు. ఈ Logic అనేది ఎక్కడ మీకు చెప్పరు. మీరు ఒకవేళ యూట్యూబ్లో చూసినా కూడా ఈ విధంగా ఇంతవరకైతే మన యూట్యూబ్లో అందుబాటులో లేదు. ఇక మీదట ఈ క్లాస్ చూశాక మేబీ కాపీ కొట్టవచ్చు, ఓకేనా? సో ఇది ఫ్రెండ్స్, దీన్ని ఒకటికి రెండు సార్లు తెలుసు కదా, ఒకటికి రెండు సార్లు కాదు, అర్థమయ్యేంత వరకు చూడండి, నేర్చుకునే ప్రయత్నం చేయండి. ఇంకా అర్థం కాకపోతే ఎక్కడైనా డౌట్ కన్ఫ్యూజ్ ఉంటే మన వాట్సాప్ నెంబర్ ఉంది కదా, దానికి మీరు వాట్సాప్ చేయండి, టెక్స్ట్ చేయండి. టెక్స్ట్ చేయడం మీకు ఇబ్బందిగా ఉంటే వాయిస్ మెసేజ్ చేయండి, ఓకేనా? నేను నేను మీకు దాన్ని ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను.